Hi, this Viraj. Welcome to FinViraj.com. So రేపటి మార్కెట్లో ఏ విధంగా ఉండడానికి అవకాశం ఉంది, కొంచెం ఇంట్రెస్టింగ్ అనాలిసిస్ చెప్తాను, కొంచెం జాగ్రత్తగా వినండి. Okay, so 1 day and 1 hour and 15 minutes మూడింటిలోనూ కూడా అనాలిసిస్ చేసి చూపిస్తాను. వీడియో కొంచెం కేర్ఫుల్గా వినండి. Okay, so first of all మనకి 15th మేన ఒక హై అండ్లో చేసింది క్యాండిల్, గుర్తుందా అండి? ఈ క్యాండిల్ 15th May candle చూసారా, ఇది లో. సో లో నుంచి హైకి తీసుకుంటే దాదాపుగా 600 పాయింట్స్ పెరిగింది మార్కెట్ ఆ రోజు కదా. 600 పాయింట్స్ తిరిగింది, పెరిగింది కంటే కూడా తిరిగింది అనుకుందాం. ఓకే, సో ఈ 600 పాయింట్స్ రేంజ్లోనే మార్కెట్ స్టిల్ 15 రోజుల నుంచి మార్కెట్ ఇదే రేంజ్లో ఉందండి. చూసారా, ఈ 15th May create చేసిన క్యాండిల్ ఏదైతే ఉందో ఈ క్యాండిల్ హైని కానీ లోని కానీ ఇప్పటికొచ్చి మార్కెట్ బ్రేక్ చేయలేదు. సో 15 డేస్ నుంచి ఇదే కన్సాలిడేషన్లో ఉంది. సో అసలు ఎందుకు కన్సాలిడేషన్లో ఉంది అంటే అప్ టు ఇంతవరకు కూడా మార్కెట్ బుల్లిష్గానే ఉందండి. అప్ టు 19th వరకు కూడా మార్కెట్ బుల్లిష్గానే ఉంది. బట్ ఎప్పుడైతే ఈ క్యాండిల్ మనకి 20th candle ఈ క్యాండిల్ వేసిందో ఇక్కడ ప్రిఫరెన్స్ 1 డే టైం ఫ్రేమ్లో ప్రిఫరెన్స్ 1 అనేది బేరిష్గా వచ్చేసింది. డబుల్ ఇంజిన్ ఎలా ఉందండి? డబుల్ ఇంజిన్ బుల్లిష్గా ఉంది. సో డబుల్ ఇంజిన్ ఏమో బుల్లిష్గా ఉంది, ప్రిఫరెన్స్ 1 బేరిష్గా ఉంది. సో రెండు రెండు డైరెక్షన్స్లో ఉన్నాయి 1 డే టైం ఫ్రేమ్లో. ఏం చేయాలండి? ఆబ్వియస్గా సైడ్ వేస్. అదే కదండి జరుగుతుంది ఇప్పుడు, ప్రెసెంట్ జరుగుతున్నది అదే. ఇప్పుడు స్టిల్ మనకి శుక్రవారం ఫ్రైడే క్లోజింగ్ లో కూడా ప్రిఫరెన్స్ 1 అనేది బేరిష్ గా ఉంది, but double engine still bullish గా ఉంది. సో మార్కెట్ ఇంకా సైడ్ వేస్ లోనే ఉండడానికి అవకాశం ఉంది. ఈ డబుల్ ఇంజన్ అండ్ ప్రిఫరెన్స్ 1 రెండు కలిపి ఒక సైడ్కి రావాలి. ఐదర్ బుల్లిష్ గా అన్నా మారాలి లేదా బేరిష్ గా అన్నా మారాలి, రెండు కలిపి. సో రెండు రెండు డైరెక్షన్స్లో ఇప్పుడు ఎలా ఉందండి? డబుల్ ఇంజిన్ ఏమో బుల్లిష్గా ఉంది, ప్రిఫరెన్స్ 1 బేరిష్గా ఉంది. సో రెండు రెండు డైరెక్షన్స్లో ఉన్నాయి కాబట్టి ఇది సైడ్ వేస్లో ఉంది. సో ఐదర్ ఇది క్రాస్ చేసి డబుల్ ఇంజిన్ బేరిష్గా మారినా మార్కెట్ చాలా మంచి ఫాల్ ఉంటుందండి, చాలా మంచి ఫాల్ అనమాట. చూడండి, swing low to swing high వేసుకుంటే ఇక్కడ నుంచి ఇది డబుల్ ఇంజిన్ కానీ బేరిష్గా మారిందా అప్ టు ఇంతవరకు ఫాల్ ఉండడానికి అవకాశం ఉంది. ఇది 1 డే టైం ఫ్రేమ్లో ఏదో ఒక రోజు రెండు రోజుల్లో జరిగిపోయేది కాదండి, చాలా డేస్ పడుతుంది మార్కెట్ అంత ఫాలో అవ్వాలంటే. అలా కాదండి, బుల్లిష్గా వెళ్ళాలి అంటే ప్రిఫరెన్స్ 1 ఒక్కటి బుల్లిష్గా మారితే సరిపోతుంది, మిగతా సెక్టార్స్ అన్నీ కూడా బుల్లిష్గా ఉన్నాయి. మ్యాక్సిమం టు మ్యాక్సిమం మార్కెట్ బుల్లిష్గానే ఉంది, అందుకే డబుల్ ఇంజన్ పోరాడుతుంది. బట్ బ్యాండ్స్ దగ్గరికి వచ్చేస్తున్నాయి. ప్రిఫరెన్స్ 1 బుల్లిష్గా మారింది అంటే మార్కెట్ అగ్రెసివ్గా పైకి వెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇప్పుడు 1 అవర్ టైం ఫ్రేమ్లో చూస్తే 1 అవర్లో మనం 15th వరకు వెళ్ళవసరం లేదు. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు ఒక రేంజ్ ఉంది. ఏంటండి? ఈ హై నుంచి ఈ లోకి, అంటే దాదాపుగా ఈ రేంజ్ వచ్చి మనకి ఒక 300 పాయింట్స్ are 350 points ఉంటుంది. ఎస్, 350 పాయింట్స్ ఉందండి. సో మార్కెట్ గత 4 రోజుల నుంచి 1 2 3 4 5 5 రోజుల నుంచి కూడా మార్కెట్ ఈ రేంజ్లో తిరుగుతుంది. ఈ హై నుంచి ఈ లోకి, అంటే ఈ రోజు క్రియేట్ చేసిన హై, 26th create చేసిన హై అండ్ 27th create చేసిన లో, ఈ రెండు ఏవైతే ఉన్నాయో వీటి మధ్యలోనే ఉంది మార్కెట్. సో ఇక్కడ కూడా మార్కెట్ సైడ్ వేసే చూపిస్తుంది. బట్ ఇక్కడ ఒక విచిత్రమైన విషయం ఏంటంటే యాక్చువల్గా ఇక్కడ మాత్రమే మనకి ప్రిఫరెన్స్ 1 అనేది బుల్లిష్గా ఉంది, మిగతాదంతా కూడా బేరిష్గానే ఉంది. బట్ మార్కెట్ని కిందకి రానివ్వట్లేదు. Because ఒకసారి చూడండి, swing low to swing high వేసుకుంటే ఇక్కడ మనకి సపోర్ట్ జోన్ ఉంది. సో ఈ సపోర్ట్ చాలా స్ట్రాంగ్గా పనిచేస్తుంది. అది ఒక్క రోజు నుంచి కాదండి, 1 2 3 4 4 రోజుల నుంచి చాలా మంచి సపోర్ట్ ఇస్తుంది ఇక్కడ మార్కెట్ ఈ లెవెల్లో, అంటే 24,700 అండ్ 750 ఈ రేంజ్లో చాలా మంచి సపోర్ట్ ఉందండి. సో ఈ సపోర్ట్ని మార్కెట్ చాలా బాగా తీసుకుంటుంది. ఇప్పుడు 15 మినిట్స్లో చూద్దాము. 15 మినిట్స్లో మార్కెట్ ఎక్కడ ఓపెన్ అయితే, రేపు ఎక్కడ ఓపెన్ అయితే ఎలా రియాక్ట్ అవ్వడానికి అవకాశం ఉంది అండ్ మన కీ లెవెల్ ఎక్కడ ఉంది. So first of all this is our key level అండి, 24751, 24751. Okay, so this is our key level for tomorrow. ఇది మనకి కీ లెవెల్. సో మార్కెట్ కూడా దాదాపుగా ఇక్కడే ఉంది కాబట్టి కీ లెవెల్కి పైన, అంటే మార్కెట్ ఫ్లాట్లో కానీ గ్యాప్ అప్లో కానీ గ్యాప్ డౌన్లో కానీ కీ లెవెల్ని క్రాస్ చేస్తూ కానీ కీ లెవెల్ కంటే కొంచెం పైన కానీ ఒక మంచి గ్రీన్ క్యాండిల్ వేసిందనుకోండి market, swing high to swing low ఇలా తీసుకోండి. So up to resistance zone వరకు వెళ్ళడానికి అవకాశం ఉంది, ఈ జోన్ వరకు వెళ్ళడానికి అవకాశం ఉంది. సో ఈ జోన్ని మంచి గ్రీన్ క్యాండిల్ క్లోజ్ చేస్తే up to strongest resistance. Okay, అలా కాదండి, ఒకవేళ మార్కెట్ కిందకి రావాలి అనుకుంటే ఆల్రెడీ మనకి డబల్ ఇంజిన్ అనేది బేరిష్గా ఉంది అండ్ ప్రిఫరెన్స్ 1 కూడా బేరిష్గా ఉంది, రెండు బేరిష్గా ఉన్నాయి. సో కీ లెవెల్ కంటే కింద ఒక మంచి రెడ్ క్యాండిల్ గానీ వేసింది అనుకోండి, ఒక 15 minutes candle red candle గానీ వేసింది అనుకోండి, ఈ లెవెల్స్ తీసుకోండి, swing high to swing low to previous high తీసుకుంటే సపోర్ట్ జోన్ చాలా దగ్గరలో ఉంది. యాక్చువల్గా దీనికి సపోర్ట్ జోన్ చాలా దగ్గరలో ఉంది. సో ఫస్ట్ వస్తే సపోర్ట్ జోను, సపోర్ట్ జోన్లో మంచి రెడ్ క్యాండిల్ క్లోజ్ అయితే అప్ టు స్ట్రాంగెస్ట్ సపోర్ట్ వరకు రావడానికి అవకాశం ఉంటుందండి. ఓకే, సో రేపటికైతే చిన్న జోనే ఉంది, అంటే పైకి వెళ్ళాలన్నా చిన్న జోనే ఉంది అప్ టు ఇంతవరకు, అండ్ కిందకి రావాలన్నా కూడా ఇదే జోన్ ఉంది. ఎటు సైడ్ డైరెక్షన్ తీసుకుంటుంది ఫస్ట్ 15 మినిట్స్ని బట్టి మనకి ఈ కీ లెవెల్ కంటే పైన ఓపెన్ అయిందా లేదా కింద ఓపెన్ అయిందా అండ్ పైకి వెళుతుంటే ఎక్కడ దానికి లెవెల్ ఉంది అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇన్ కేస్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి. 15 మినిట్స్లో ట్రెండ్ చూడండి అండ్ 5 మినిట్స్లో ట్రేడ్ చేయండి. ఓకేనా అండి? All the best. Thank you, thank you so much.